బుక్కరాయ సముద్రం మండలం కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు ఆసుపత్రి సలహా మండలి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా hospital committee chairman M P P Dasari Sunitha హాజరు కావడం జరిగింది. అలాగే కమిటీ కన్వీనర్ వైద్యాధికారి శ్రీమతి స్వాతి లక్ష్మి, సభ్యులు పసులూరు సర్పంచ్ కల్పనారెడ్డి, టీడీపీ మహిళా నాయకురాలు మానేరు కొండమ్మ, పరమేష్ మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి నందు నిర్వహించు కార్యక్రమాల తర్వాత ఆసుపత్రి సలహా మండలికి వచ్చిన నిధులు, వాటి వివరాలు, భవిష్యత్తులో ఏ విధంగా రోగులకు సేవలు అందించాలో, ఇక్కడ సౌకర్యాలు ఏమేమి కావాలో సవివరంగా చైర్మన్ గారికి వివరించడం జరిగింది. వారు కూడా స్పందిస్తూ ఇక్కడ వచ్చే రోగులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సకల సౌకర్యాలు కల్పించడానికి తగిన కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా వైద్య పరీక్షల కోసం ప్రతి నెల తొమ్మిదవ తేదీ నిండు గర్భిణీలు హాజరు కావడం జరుగుతుంది. వారికి సౌకర్యంగా కూర్చోవడానికి కుర్చీలు, వారికి ఏదైనా సలహాలు ఇచ్చేందుకు సమావేశ గది లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని వైద్య సిబ్బంది తెలిపారు. రానున్న రోజుల్లో గర్భిణీ స్త్రీలకు అన్ని ఏర్పాట్లు కల్పించేటట్లు ప్రయత్నిస్తున్నామని వైద్య కమిటీ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది శ్రీ మోహన్ రావు సిహెచ్ఓ మరియు P H N Shrimati Chennamma, senior assistant Shrimati Sunitha, pharmacist Mahaboob, lab technician Srinivasulu మరియు ధనుంజయ్, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
పెట్టుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు మేడం గారు కానీ స్వాతి గారు కానీ తెలియజేస్తారు హాస్పిటల్కి ఏమేమి అవసరాలు ఉన్నాయో. లాస్ట్ బడ్జెట్ అనేది కొంచెం వెనక్కి వెళ్ళకపోవడం వల్ల నలభై ఐదు వేల చిల్లరకు
నలభై తొమ్మిది వేలు.
నలభై తొమ్మిది వేలు అనేది వెనక్కి వెళ్ళిపోయింది. మరి ఈ సంవత్సరం ఎనభై ఏడు వేలు వచ్చింది. పని చేసుకోవాలని కోరుకుంటూ ఆ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకోవాలని, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి కానీ మంచి పేరు తీసుకోవాలి.
Okay, thank you.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత hospital అన్నీ అభివృద్ధి చెందుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే సింగనమల నియోజకవర్గ గౌరవనీయులు కుమారి శ్రావణిశ్రీ గారు కూడా hospital అన్నీ తనిఖీలు చేస్తూ ఆ పేషెంట్లకి మందులు అందుతున్నాయా లేదని చూస్తూ బాగా వాళ్ళు బాగా చేస్తున్నారు. ఆయన కూడా ఆయన వచ్చిన తర్వాతే hospital కూడా అభివృద్ధి చెందుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా స్టాఫ్ వచ్చేవాళ్ళు మేడం చెప్పారు, సునీతమ్మ గారు, వచ్చే వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళ బాధ్యతగా మనం బాగా వినాలి, వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవాలి, చూడాలన్నారు. మేడం కూడా డాక్టర్ గారు కూడా బాగా చూస్తారు. మరి మీరు కూడా అందరితో సమయపాలన అందిస్తూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు బుక్కరాయసముద్రం మండలంలో కమిటీ చైర్మన్గా meeting నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో డాక్టర్ స్వాతి గారు, పసులూరు సర్పంచి కల్పన గారు, సభ్యులు మనేరకొండమ్మ గారు పాల్గొనటం జరిగింది. మరియు hospital సిబ్బంది కూడా పాల్గొనటం జరిగింది. మరియు ఈ ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత ఇది ఫస్ట్ meeting. మళ్ళీ మన government నుంచి ఈరోజు ఎనభై ఏడు వేలు అనేది అమౌంట్ అనేది శాంక్షన్ కావటం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈరోజు హాస్పిటల్కి సంబంధించిన ఏవైతే ప్రాథమిక సమస్యలు ఉన్నాయో వాటికి సంబంధించి ఖర్చు పెట్టుకోవడానికి మనం డాక్టర్లు గారు మన నుంచి తీర్మానం అనేది పొందినారు. మరి ఈ సందర్భంగా వాళ్ళకి ఏమేమి అవసరాలో అవన్నీ తెచ్చుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వైద్యానికి పెద్దపీట వేసి ఈరోజు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో పథకాలను కానీ అమలు చేస్తూ ఉన్నారు. మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ఈరోజు ప్రతి మండలంలో ప్రతి హాస్పిటల్ను సందర్శిస్తూ అక్కడ శానిటేషన్ అయితేనేమి, డాక్టర్ల పనితీరును అయితేనేమి ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ వైద్యానికి వచ్చిన అమౌంట్ కానీ పక్కదోవ పట్టకుండా బాగా ఖర్చు పెట్టుకోవాలని ఎప్పటికప్పుడు అధికారులకైతేనేమి మాకు కానీ విజిట్ చేయమని చెప్తూ ఉన్నారు. అదే అందులో భాగంగానే ఈరోజు ఈ హాస్పిటల్లో meeting నిర్వహించి ఈ government వచ్చిన అమౌంట్ని సరైన దారిలో ఖర్చు పెట్టాలి, ప్రజలకు మరింత ఉపయోగపడాలి. అదేవిధంగా ఈ హాస్పిటల్కి వచ్చిన ప్రజలతో కానీ డాక్టర్లు బాగా రెస్పెక్ట్గా ఉండాలని తెలియచేయడము జరిగింది. మరి ఇదే విధంగా రానున్న రోజుల్లో కానీ మన ముఖ్యమంత్రి గారు వైద్యానికి మరింత ఖర్చు పెడతారని, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి సహ సహకారాలతో మరింత ముందుకు తీసుకెళ్ళి ఈ మండలంలోనే వైద్యకి ఎలాంటి లోటు లేకుండా చేస్తామని, మంచి పేరు తీసుకొద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.